నమస్తే అండి. STATE NEWS TELUGU Hyderabad నుంచి మాట్లాడుతున్నాం. సార్ రెంటల్ నారాయణ గారు.
నమస్కారం. అవును సార్, నారాయణ సార్.
సార్ మీరు rti activist కదా? మీ మీ ఆహా!
సమాచార సమాచార హక్కు
ఒక్క నిమిషం. మీ యొక్క సంస్థ పేరేంటి?
సమాచార హక్కు వికాస సమితి.
సమాచార హక్కు వికాస సమితి. ఓకే. ఈ మధ్యలో మీరు బాగా సోషల్ మీడియాలో వస్తున్నాయి. మీరు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టేడియం విషయంలో చిన్న అప్లికేషన్ పెట్టారు. దానికి సంబంధించినటువంటి రిప్లైస్‌ని మీరు సాటిస్ఫై అయ్యారా? అసలు దాని యొక్క పర్యవసానం మీరు ఎందుకు సాటిస్ఫై కాలేదు? అసలు మీరు ఏం అప్లికేషన్ పెట్టారు? దాంట్లో మీకు ఏమి అన్యాయం జరిగిందో చెప్పగలరా?
మాకు అన్యాయం కాదండి, గవర్నమెంట్కి రావాల్సినటువంటి ఆదాయాన్ని గండి కొడుతున్నారు అక్కడ పనిచేసే స్టాఫ్ అనేది నిరూపణకు వచ్చినది, నాకు నిర్ధారించుకోవడం జరిగినది.
Sir sir. Okay. ఓకే.
ఏ విధంగా అంటే అక్కడ ఆ యొక్క గ్రౌండ్లో స్విమ్మింగ్ పూల్ ఉంది, బ్యాడ్మింటన్ ఉంది, క్రికెట్ ఉంది, ఉషు గ్రౌండ్ ఉంది, స్కేటింగ్ రింక్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
వీటి మీద ఫీజు వసూలు చేస్తున్నారు సంబంధిత క్రీడాకారుల దగ్గర నుంచి.
ఆ! చేస్తారు గదా! హ్మ్.
చేశారు.
హ్మ్.
చేసిన దాన్ని బ్యాంకులో రిమిటెన్స్ చేయాలి.
ఓకే. ఓకే. ఓకే.
ఆ రిమిటెన్స్ పర్టికులర్ అడిగాను. రిజిస్టర్లు అయితే మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ రిజిస్టర్ల ఎంట్రీ ప్రకారం బ్యాంకు రిమిటెన్స్ పర్టికులర్ చేయమని గత 6 నెలల కింద నుంచి అడుగుతున్నాను. దాదాపు ఎన్నిసార్లు అడిగాను రిటర్న్ గా సమాచార right to information act కింద.
Sir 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 Rental Narayana గారు, మీరు అదేంటి మీ యొక్క సంస్థ ఏంటి?
సమాచార హక్కు వికాస సమితి
సమాచార వికాస సమితి జిల్లా ప్రెసిడెంట్ మీరు.
జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను నేను.
చేస్తున్నారు.
అవునండి,
వాళ్ళు రిజిస్టర్ మెయింటైన్ చేసేటప్పుడు కరెక్ట్‌గానే ఉన్నాయా అన్నీ?
కరెక్ట్గా ఆడ ఎంట్రీస్ అయితే ఉన్నాయి కరెక్ట్గా.
అంటే మీరు సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేశారు గదా!
3 రోజులు పోతే సరి అయినటువంటి రికార్డ్స్ కూడా మాకు అందుబాటులో పెట్టలేదు. దాంట్లో ఓన్లీ రిజిస్టర్లు ఇచ్చారు. ఎవరు ఎంతమంది అయితే అందులో స్విమ్మింగ్కి ఎంతమంది వస్తున్నారు, టెన్నిస్కి ఎంతమంది వస్తారు, టేబుల్ టెన్నిస్కి ఎంతమంది వస్తారు, బ్యాడ్మింటన్కి ఎంతమంది వస్తారు, అవి వివరాలు ఇవ్వలే. కొంత స్విమ్మింగు ప్లస్ బ్యాడ్మింటన్ వివరాలే ఇచ్చారు, పూర్తి వివరాలు ఇవ్వలే.
పూర్తి
అయినా వాటిని పరిశీలిస్తే ఒక నెలలో 8 లక్షల రూపాయలు చిల్లర వసూలైతే అందులో 1,31,000 రూపాయలు కట్టినట్టుగానే చూపించారు.
ఎక్కడ కట్టారు ఆళ్ళు?
బ్యాంకులో remitted bank, Union Bank of India అని
అంటే bank అంటే ఒక్క నిమిషం సార్. అంటే వీళ్ళు వసూలు చేసింది బ్యాంక్ రెమిటెన్స్ చేయాల్సిందే కదా?
తప్పకుండా చేయాలి. Each and every paisa should be remitted in the bank, must and should.
Okay. ఇప్పుడేంటి, ఇప్పుడు రెమిటెన్స్ చేయట్లేదా?
Remittance particulars అడిగానండి నేను. 6 నెలల మంచి రిమిటెన్స్ ఒక అక్కడ స్విమ్మింగ్ పూల్ కాడ పనిచేసే అతను 6 నెలల మంచి ఇప్పుడు ఎక్కడ ఉంటాయండి మా దగ్గర, ఎప్పుడు అడుగుతున్నారు అని దాట వేస్తున్నారు.
సార్, మీరు చాలా సీనియర్ ఉద్యోగస్తులు. మీరు బిఎస్ఎన్ఎల్‌లో సీనియర్ సూపర్వైజర్‌గా చేశారు. నేను ఒక అడ్డంకి వస్తున్నాను.
చెప్పండి.
రెమిటెన్స్ చేసిన తర్వాత ఆటోమేటిక్‌గా ఆడిట్ ఉంటది కదా! ఆడిట్ రిపోర్ట్స్ లేవా?
ఆడిట్ రిపోర్ట్స్లు కూడా అడిగానండి.
ఆ!
ఆడిట్ రిపోర్ట్స్లు కూడా అడిగా చాలా సార్లు ఇవ్వమని, అవి కూడా ఇవ్వలేదు.
ఇవి
ఇవ్వటానికి సందిగ్ధంలో పడుతున్నారు.
ఆ! ఓకే. సందిగ్ధంలో పడితే అక్షరం అక్షరంతో మాట్లాడితే వాళ్ళకి అప్పిలేట్ అథారిటీ ఉంటుంది కదా! వాళ్ళకేమైనా ఇచ్చారా మీరు?
అప్పీలేట్ అథారిటీ కూడా అప్పీల్ చేసుకున్నాను.
ఆ!
గత 6 నెలల నుంచి నేటికి నేను అడిగినటువంటి సమాచారం ఇవ్వకోకుండా డ్రాగాన్ చేసుకుంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు.
దీనికి స్టిప్యులేటెడ్ పీరియడ్ ఉంటది. ఆ పీరియడ్ లోపల ఇవ్వకపోతే వాళ్ళు అరెస్ట్ కూడా చేయొచ్చు వాళ్ళని.
ఇప్పుడు నేను 30 రోజుల దాకా చూశానండి.
ఆ! ఆ స్టిప్యులేటెడ్ పీరియడ్‌లో ఇస్తారు గదా! ఆ స్టిప్యులేటెడ్ పీరియడ్ వరకు మీరు ఆగాలి గదా మీరు.
పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కి నేను ఫస్ట్ దరఖాస్తు చేశానండి.
ఆ!
చేస్తే 30 రోజులు దాటిన తర్వాత కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
మొత్తం మొత్తం మీద you have received some information.
Piece mill patch work అనమాట. పీస్ మిల్ ప్యాచ్ వర్క్ లాగా
అంటే వాళ్ళ యొక్క 30 రోజుల లోపల ఇవ్వాలో కొన్ని ఉంటాయి గదా! గ్రౌండ్స్. ఆ గ్రౌండ్స్ ప్రకారం మీకు ఒక ఇచ్చేసి చేయి దులుపుకున్నారు.
బియాండ్ 30 డేస్ అవుతారా తర్వాత ఇచ్చారు. ఇచ్చి
తర్వాత మీరు సాటిస్ఫై కాలేదు గదా!
కాలేదు కాబట్టి నేను రికార్డ్స్ తనిఖీ కోసం అడిగాను. రికార్డ్స్ తనిఖీ కోసం అడిగితే ఫస్ట్ 3 రోజులలో మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది, దాన్ని పోస్ట్ పోన్ చేశారు. మళ్ళీ నెల రోజులకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ తనిఖీలో వెలువడినాయి అనమాట ఈ యొక్క అవకతవకలు, మిస్అప్రాప్రియేషన్.
మీరు తనిఖీకి పోయినప్పుడు మీరు ఒక్కళ్ళే వెళ్లారా? మీతో పాటు వేరే
మాతో సభ్యులు కొంతమంది ముగ్గురం వెళ్ళామండి, ఇద్దరం, నాతో పాటు ఇద్దరు వచ్చారు
ఓకే. ఓకే. ఓకే.
కమిటీ సభ్యులు.
ఏమైంది ఆ కమిటీ మీరు తనిఖీ చేసిన తర్వాత you are not సాటిస్ఫైడా? Satisfy కాలేదని చెప్పారా?
కొన్ని జిరాక్స్లు మేము డబ్బులు పెట్టి తీసుకున్నామండి. ఆ యొక్క డబ్బు ఎవరైతే దగ్గర అయితే డబ్బులు వసూలు చేశారో
ఆ! మేము అడిగేదేంటంటే మీరు ఆ సెల్ఫ్
సాటిస్ఫై కాలేదండి. నేను
సాటిస్ఫై కాలేదని చెప్పి మీరు మళ్ళీ <clears throat> complaint చేసారా?
చేశాను
అప్పీలేట్ అథారిటీకి చేసారా?
అప్లేట్ అథారిటీ చేశాను.
వాళ్ళకి వాళ్ళకి ఒక స్టిప్యులేటెడ్ పీరియడ్ ఉంటదిగా.
అప్లేట్ అథారిటీ
ఆ పీరియడ్ అయిపోయిందా? ఉందా?
అయిపోయిందండి, ఎప్పుడో అయిపోయింది అది. 6
అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి సమాచార హక్కు చట్టం ప్రకారం నెక్స్ట్ అయిపోతే హైకోర్ట్‌కి పోవాలి మనం.
కేసు వేయాలండి, కేసు వేయాలి. దానికోసమే నేను స్టేట్ కమిటీలో పెట్టాను.
హ్మ్.
లీగల్ కమిటీ దీన్ని పరిశీలిస్తున్నది. మొన్న మహాసభలకు హైదరాబాద్ వెళ్ళాను.
హ్మ్.
హైదరాబాద్లో స్టేట్ ప్రెసిడెంట్ కూను స్టేట్ లీగల్ కమిటీకి ముందు ఉంచానండి ఈ విషయం.
కానీ జనరల్‌గా rti act ప్రకారము మీరు ఒక అప్లికేషన్ పెడితే తన సమాధానానికి మీరు సాటిస్ఫై అయిపోతే కాకపోతే ఇంకోళ్ళకి చెప్తారు. ఇంకోళ్ళు సాటిస్ఫై కాకపోతే మళ్ళీ ఇంకొక అథారిటీ ఉంటది. తర్వాత లాస్ట్‌లో హైకోర్టే ఉంటది గదా!
అదేనండి, అదే లీగల్ టీంలో పరిశీలిస్తుందండి. ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇక కేసా, పోలీస్ కేసా, లేకపోతే ఆ చట్టం ఏ విధంగా పోతుందో ఆ యాక్ట్ ప్రకారం పోవాలనే ఆలోచనలో ఉన్నామండి.
పోలీస్ స్టేషన్‌కి పోవాలంటే హైకోర్టే ఇవ్వాలది. అంతకు మించి ఇక వేరే అథారిటీ ఏం లేదు. అయితే ఇది మీరు ఒక్కళ్ళే ఏసారా? ఇంకా ఇద్దరు ముగ్గురు ఏసారా?
నేను ఒక్కనే వేసానండి.
హ్మ్.
అది కాకుండా ఈ గ్రౌండ్లో పటేల్ స్టేడియంలో వాకర్స్ ట్రాక్ ఉందండి. వాకర్స్, సీనియర్ సిటిజన్స్
మొత్తం మీద మీరు చెప్పబోయేదేమిటంటే అక్కడ అవినీతి జరిగింది.
వాకర్స్, అదొక నిర్ధారణ జరుగుతున్నది. నాకు
అవినీతి విషయంలో ఉన్నతాధికారులు పట్టించుకోవట్లేదు.
ఆ కన్సర్న్ అథారిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వెనక ముందులు ఆడుతున్నాడండి.
ఇన్ఫర్మేషన్ కాదండి. ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కదా! వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు సపోర్ట్ చేసినట్టే గదా!
అదే అక్కడ మిస్అప్రాప్రియేషన్ జరిగిందనేది నేను రూఢికి వస్తున్నాను అనమాట కన్ఫర్మేషన్కి.
మీరు రూఢికి వస్తున్నారు. మీరు హైకోర్ట్‌కి మనం అంటే మీరు హైకోర్ట్‌కి పోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇక అదే పరిస్థితి అండి. మరి రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని లీగల్ టీం చూస్తున్నది, అన్ని వాళ్ళ దృష్టికి తీసుకొచ్చాను.
హ్మ్.
ఓకే. ఎన్ని కోట్లు జరిగి ఉంటదంటారు? అక్కడ
కోట్లు ఏంటంటే 24 25 24 లక్షల 99, 24 కోట్ల 99 లక్షలకి డెవలప్మెంట్ సోర్స్ జరిగాయండి.
ఆ!
Development works Panchayati Raj నుంచి కొద్ది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Sir, sir, sir. హ్మ్.
నేటికి ఈ రోజుకి 6 నెలలకి ఈ రోజు వచ్చింది అది.
హ్మ్.
అది ఎంత 22 లక్షలకే వచ్చింది.
నా వర్క్ మల్టిపుల్ విభాగాలున్నాయా వర్క్ విషయంలో?
ఆ వర్క్స్ వాళ్ళు ఇప్పుడు గ్రౌండ్ అథారిటీ లేదట, పంచాయతీ రాజ్ అథారిటీ కొన్ని, ఇంకేదో అథారిటీ కొన్ని అంటారు, లెటర్ రాశారు.
హ్మ్. మరి పంచాయతీ రాజ్ నుంచి మీకేమొచ్చినాయి సమాధానాలు?
ఉష్ కోర్టు స్కేటింగ్ రింకు దాని గురించి ఒక రూమ్ 2 రూములు కన్స్ట్రక్షన్ చేసిన దాని గురించి వచ్చిందండి.
హ్మ్.
అది కూడా మా దాంట్లో ఇంజనీరింగ్ విభాగంలో ఈ రోజు వస్తే ఇంజనీరింగ్ విభాగానికి ఇచ్చాను.
దాంట్లో మీరు పంచాయతీ రాజ్ నుంచి పంచాయతీ రాజ్ నుంచి ఇచ్చినటువంటి సమాధానానికి మీరు సాటిస్ఫై అయ్యారా?
సాటిస్ఫై కాలేదండి. ఓసారేమో 3 లక్షలని చూపించారు, ఓసారేమో 1 లక్షని చూపించారు. ఈసారి
ఇది టోటల్‌గా అసలు ఇంత ఖర్చు పెట్టినా ఆడిట్ అనేది జరగలేదనేది మీ యొక్క ప్రధాన అభియోగం.
ఆడిట్ జరగలేదని ఇచ్చారండి. పంచాయతీ రాజోళ్ళు 2018 నుంచి ఆడిట్ జరగలేదని ఇచ్చారు.
ఆ! ప్రధాన అభియోగం ఏంటంటే ఆడిట్
2018 అంటే 24, 6 సంవత్సరాలు ఒక ఆఫీసులో ఆడిట్ జరగకుండా ఉండటం అనేది నాకు ఆశ్చర్యకరమైంది. అది
అదే అండి ప్రెసిడెంట్ గారు, మీ ప్రధాన అభియోగం ఆడిట్ జరగలేదు.
సార్
ఆడిట్ జరిగించాలనేదా?
ఆడిట్ జరగలేదని ఇచ్చారండి, రిటర్న్ ఇచ్చారు నాకు వాళ్ళు.
ఇప్పుడు ఆడిట్ జరిగితే మీకు విషయాలంతా బయట బయట బయట
ఈరోజు బయటకు వచ్చాయి అనమాట ఆడిట్ జరిగితే,
ఇప్పుడు ఆడిట్ జరిగితే బయటపడతాయి కదా!
అది ఈజీగా.
మీ ప్రధాన డిమాండ్ అయి ఉంటే బావుంటది కదా!
అవును, ఆడిట్ రిపోర్ట్లు అడిగితే ఆడిట్ జరగలేదు, 17, 18 వరకు ఆడిట్ నుంచి ఆడిట్ జరగలేదని ఇచ్చారు నాకు.
అని ఇన్ని లక్షల రూపాయల వర్క్ జరిగినా ఆడిట్ జరగదా అండి?
22 లక్షలు, 22 లక్షల చిల్లర మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు,
హ్మ్. అది ఆడిట్‌లో ఇచ్చారా?
తక్కిన దానికి ఇవ్వలేదు.
లేదా మీకు మామూలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
ఇన్ఫర్మేషన్ వచ్చింది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఈ రోజు, ఈ రోజు వచ్చింది, ఫుల్ ఇన్ఫర్మేషన్ కాదు
ఆడిట్ ఇన్ఫర్మేషన్ కాదది. హ్మ్. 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 అయితే మీరేం చేద్దాం అనుకుంటున్నారు?
ఇది. ఇప్పుడు స్టేట్ కమిటీ ముందు పెడుతున్నానండి, స్టేట్ కమిటీకి పంపించాను ఉదయం.
హ్మ్.
దాని మీద స్టేట్ నుంచి ఏం డైరెక్షన్స్ వస్తాయో దాని ప్రకారం ఫాలో అవుతామండి. ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్కి మేము ప్రిపేర్ అవుతున్నాం.
ఓకే. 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 మరి దీంట్లో ప్రధాన ముద్దాయిలు ఎవరనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ముద్దాయిలు అంటే అండి, ఇప్పుడు పనిచేసే వాళ్ళు, స్టేడియంలో పనిచేసే వాళ్ళంతా ఎన్ఎంఆర్లు డైలీ వేజ్ మీద పనిచేసే వాళ్ళు.
నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు.
లేదండి, ఇప్పుడు అవినీతి జరగడానికి కారణాలు ఏంటంటే ఎన్ఎంఆర్లో పనిచేస్తున్న వాళ్ళు ఎక్కడైతే క్యాష్ డీలింగ్ ఉంటుందో, క్యాష్ ట్రాన్సాక్షన్తో పనిచేస్తారో వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగులైతే ఇటువంటి మిస్అప్రాప్రియేషన్ జరగడానికి ఆస్కారం ఉండదు.
ఎన్ఎంఆర్లు కావచ్చు, కంటింజెన్సీ కావచ్చు,
రిటైర్
మస్టర్ రోల్ కావచ్చు, ఎవరైనప్పటికీ వీళ్ళందరి మీద సూపర్విజన్ ఉంటుంది, పర్యవేక్షణ ఉంటుంది. ఆ పర్యవేక్షణ అధికారి గవర్నమెంట్ అధికారి అయి ఉంటాడు.
సక్రమంగా నిఘా చేయలేదు.
ఆయన పర్యవేక్షణ అధికారి ఎవరు అనుకుంటున్నారు మీరు?
ఆయన గారు, ఆయన పేరు రెడ్డి గారు, రెడ్డి ఆయన పేరు
పేరు అనట్లేదు. ఆ పేరు నేను పేరు అడగట్లేదు, డిజిగ్నేషన్ అడుగుతున్నా.
DYSO, previous DYSO, present DYSO కాదు. District youth and sports officer past, already got transferred from Khammam to another station.
District youth
Youth and sports officer.
and sports officer పేరు చెప్పగలరా? ఇంకా ఉన్నాయా? ఇంకా ఏమన్నా ఉన్నాయా ఇలాంటివి ఏమన్నా?
కలెక్టర్ గారు అక్కడ గ్రౌండ్ లో వాకింగ్ చేసే వాళ్ళు ఒక కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం పెట్టుకుంటే కలెక్టర్ గారు 90,000 మంజూరు చేశారు. దానికి గ్రావెల్ ప్రొవిజన్కి వాకింగ్ ట్రాక్ మీద దాదాపు 10 నెలలుగా వస్తున్నది.
ఇదన్నీ ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ కాలేజీ పరిధిలో ఉంది కదంతా?
లేదు లేదు లేదు, ఇది వేరే సపరేటు పటేల్ స్టేడియంకి పరిధిలో ఉంది ఇది.
Patel stadium.
Sardar Patel stadium.
Sardar Patel stadium SRN BN college సంబంధించింది కాదా?
కాదు కాదు, అది వేరు, ఇది వేరు. అది యూనివర్సిటీకి సంబంధించింది గ్రౌండ్ అది.
యూనివర్సిటీ సంబంధించి కాకతీయ యూనివర్సిటీ.
అది అక్కడ యూనివర్సిటీ కాలేజ్ అన్నాడు మొన్న కలెక్టర్ గారు పోతున్నాడు.
అవునండి, ఎంతో డిమాండ్ పీడిఎస్సి వాళ్ళు, తర్వాత ఎస్ఎఫ్ఐ వాళ్ళు, తర్వాత ఏఐఎస్ఎఫ్ వాళ్ళు, ఎన్నో స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ డిమాండ్ చేస్తున్నాయి యూనివర్సిటీ కట్టమని ఇక్కడ.
దాదాపు సార్, దాదాపు 10 లక్షల రూపాయలు వచ్చినాయండి దానికి ఆదాయము. దేని ద్వారా అంటే సభలకు సమావేశాలకు గ్రౌండ్ అద్దెకి ఇచ్చిన దాంట్లో 10 లక్షలు చూపించారు. ఆ 10 లక్షలు కూడా రిమిటెన్స్ పర్టికులర్స్ ఇవ్వంటే ఇవ్వలే.
నారాయణ గారు, టోటల్గా మిమ్మల్ని అడిగేది ఏంటంటే, వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు, ఎంత బ్యాంకులో జమ చేశారు,
సార్ సార్ ఎంత వసూలు, ఎంత ఆదాయం వచ్చింది, ఆ ఆదాయాన్ని సక్రమ మార్గంలో బ్యాంకులో జమ చేశారా లేదా అనేది అడిగితే నేటికి సమాచారం ఇవ్వకోకుండా తొక్కి పడుతున్నారు.
ఇప్పుడు బ్యాంకులో జమ చేసి ఉండుంటే ఆడిట్ రిపోర్ట్ ఇస్తారు మీకు.
జమ చేయలేదు కాబట్టి ఆడిట్ రిపోర్ట్లు ఇవ్వంటారు,
సో, జమ చేయలేదు కాబట్టి మీకు ఆడిట్ రిపోర్ట్ ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదండి.
సో, ఇది ఇల్లీగల్‌గా వాళ్ళు ఈ అమౌంట్‌ని వసూలు చేయటమో, లేకపోతే దాతల ద్వారా స్వీకరించటమో సంథింగ్ హ్యాపెండ్.
నేను అది కూడా అడిగానండి, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అని ఎన్ఎంఆర్ ఉండేమని పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ పెట్టారు అక్కడ, నాగమణి మేడం గారని.
హ్మ్. హ్మ్. ఏది ఇప్పుడు
నేనేమని అడిగాను, మేడం గారు బ్యాంకు రెమిటెన్స్ నాకు అవసరం లేదు
ఒకటి నారాయణ గారు, ఏటీసీ ఇన్‌కమ్ టాక్స్ సెక్షన్ ప్రకారం ఏటీసీ ప్రకారం గూడా దాతలు ఇచ్చినప్పటికి కూడా దానికి ఆడిట్ జరగాలి.
సార్. అదే సార్ నేను అనేది ఏంటంటే, సరే మీరు ఆడిట్ రిపోర్ట్లు ఇవ్వకపోయినా పర్లేదు మేడం, ఆడిట్ జరగలేదన్నారు కదా, నాకు క్యాష్ బుక్ చేయండి మేడం, ఏ రోజుకు ఆ రోజు డబ్బులు అందులో రిమిటెడ్ టు బ్యాంక్ అని ఉంటుంది కదా, అది చూసి రాసుకుంటా అన్నా.
హ్మ్.
అదేం లేదండి మా దగ్గర అన్న.
మీరే అంటే మీరే ఆడిట్ చేస్తన్నారా?
మరి ఏం చేస్తాం మరిగా, అందులో ఇన్ఫర్మేషన్ ఉంది కదండి.
<laughs> ఇంత కాదండి. ఇంత కమ్యూనిస్టు సమాజం ఉన్నటువంటి khammam జిల్లాలో ఎస్ఆర్ఎన్ బీజన్ కాలేజీలో ఎంతోమంది కమ్యూనిస్టు యోధులు బయటకు వచ్చినటువంటి ఆ ప్రదేశంలో ఆడిట్ లేకుండా ఇంత దోపిడీ జరుగుతా ఉంటే, మీరు ఇంత పెద్ద వయసులో పోయి మీరు ఒక సమాచారం అడిగితే సమాచార హక్కు చట్ట ప్రకారం కూడా మీరేమి సొంత కలేజాతో కాకుండా సమాచార హక్కు చట్ట ప్రకారం అడుగుతా ఉంటే కూడా మీకు సమాధానం ఇవ్వలేకపోతా ఉంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయండి?
ఇప్పుడు ఎవరు డ్యూటీ వారు చేయాలండి. ప్రభుత్వాలు ఎన్నో విధాల ప్రయత్నం చేస్తున్నాయి, అయినా కానీ ఎవరు డ్యూటీ వాళ్ళు చేస్తే ఈ సమస్య మిస్అప్రాప్రియేషన్ సమస్య అనేది ఉత్పన్నం కాదు కదా.
ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాల్సిన లాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళే. ఇప్పుడు స్వచ్ఛంద సంస్థలు మీరు, మీలాంటి వాళ్ళు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతే జరుగుతాయి.
ఆల్రెడీ నేను ఫైనల్ లెటర్లో రిప్రజెంటేషన్ రాశానండి.
Okay. okay.
If you are not able to give the information.
కానీ నాకు చాలా బాధాకరమైంది ఏంటంటే సార్, ఎస్ఆర్ఎన్ బిజన్ కాలేజీలో పీడిఎస్ కానీ ఒక విద్యార్థి ఉద్యమాల యొక్క నిలయం అది. ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత ఎస్ఆర్ఎన్ బిజన్ కాలేజీ. ఆ కాలేజీలో ఇంత దోపిడీ, వితౌట్ ఆడిట్ ఇంత ఎక్స్పెండిచర్ ఇంత ఖర్చు పెడుతున్నారంటే అడిగే నాదుడు లేడు. ఒక ముసలాయన వచ్చి అడుగుతున్నాడంటే నాకు ఆశ్చర్యంగా ఉందండి.
అదే కాదండి, ఫెన్సింగ్ విషయంలో కానీ ఇంకా కొన్ని విషయాలలో వాలీబాల్ కోర్టు ఫెన్సింగ్ కానీ చాలా అవకతవకలు జరిగినట్టుగా మా దృష్టికి వచ్చిందండి, కమిటీ
అంటే తవ్వుతున్న తవ్వుతున్న కొలది అవినీతి వస్తూనే ఉంది.
చాలా వచ్చినాయి, చాలా చాలా డబ్బులు
ఆ పీరియడ్‌లో జరిగినయన్నీ?
ఆయన పీరియడ్ లో జరిగినాయి.
ఓకే. ఓకే.
రాజకీయ పార్టీతో మాకు సంబంధాలు లేవండి.
ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది. చూద్దాం న్యాయం చేస్తారో లేదో చూద్దాం sir.
Right sir, thank you.
Thank you. మీరు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you sir.
Thank you Narayana గారు.
నమస్కారం sir, thank you sir.
Thank you. Thank you sir.